ఆయన చెవులు, ఆయన కన్నులు నీతిమంతులు చేసే ప్రార్థన కోసం వెతుకుతున్నాయి, వింటున్నాయి అని చెబుతుంది దేవుని వాక్యం. బాగా చేసే వాళ్ళ కోసం కనిపెడుతున్నాయి, చాలా చక్కగా స్పష్టంగా చేసే వాళ్ళ కోసం కనిపెడుతున్నాయి, లేకపోతే అద్భుతంగా నేర్చుకుని చాలా రిఫరెన్సులు చెప్తారు వాళ్ళు ప్రస ప్రసంగం అదేంటది ప్రార్థనలో అలాంటి వారి కోసం చూస్తున్నాడు దేవుడు అని చెప్పడం లేదు. నువ్వు ఎలా చేస్తావనేది కాదు, ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ప్రార్థన చేస్తున్నావు అనేది దేవుడు చూస్తున్నాడు, ఆశిస్తున్నాడు. ఈ మాటే పేతురు మూడో అధ్యాయం పన్నెండో వచనంలో మొదటి పత్రికలో రాస్తాడు.
ప్రభువు కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థన వైపునే ఉన్నవి
ప్రభువు కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి.
ఉన్నవి కానీ
చాలండి. ఆయన ప్రార్థనలు, ఆయన చెవులు ఎవరి వైపు ఉన్నాయి అని అంటే నీతిమంతుల వైపే చూస్తున్నాడు. ఇంకొక మాట కూడా చెప్తాను చూడండి. సామెతల గ్రంథంలో పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. పదిహేనవ అధ్యాయం.
అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన
యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అని చెప్పాడు.
ఆయనకు ఆనందకరము.
నీతిమంతులు ప్రార్థన కోసం దేవుడే ఎదురు చూస్తున్నాడు. ఇంకేం చెబుతున్నాడు ఎనిమిదో వచనంలో? యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందం కలిగిస్తుంది. వాళ్ళు ప్రార్థిస్తూ ఉంటే ఆయన హృదయం ఆనందంతో పులకరించిపోతుంది అని చెబుతూ ఉన్నాడు. వారు ప్రార్థిస్తూ ఉంటే వారి ఆయన అంతరంగం ఆనందంతో నింపబడుతుంది అని వాక్యం చెబుతున్నాడు. ప్రియమైన స్నేహితులారా, మనం సరిగ్గా ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, మనం సరిగ్గా విషయాన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవుని వాక్యాన్ని ఆయన ఏం చెప్తున్నాడో, ఆయన ఏ విషయాన్ని ఆశిస్తున్నాడో, ఎలా మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఎలా చేసావనేది కాదు. ఇప్పుడు మనం పాటలు పాడతాము, ఇప్పుడు వరకు పాటలు పాడాము, అందరం ఒకలాగా పాడామేంటి? రకరకాలుగా పాడాము. ప్రభువును స్తుతించాలని మనసుతో పాడాము. కొంతమందికి రాగాలు ఉంటాయి, ఉండవు, శృతులు ఉంటాయి, ఉండవు, తాళాలు ఉంటాయి. వీళ్ళు పాడుతూ ఉంటే కంజర కూడా వట్టయితే కాదు కొంతమందికి. కాకపోతే పాడొద్దా ఏంటి? పాడాల్సిందే, వద్దండంలే. ఎలా పాడామనేది కాదు ఇక్కడ. ఇదేమన్నా ఏమంటారు, మనల్ని ఎవరైనా ప్రోగ్రామ్కి పిలిచి డబ్బులు ఇచ్చి పాడించుకునేది కాదు కదా. మనం ప్రభువుని స్తుతించడానికి వచ్చాం, ఖచ్చితంగా పాడవలసిందే. వీళ్ళు పాడొద్దు, వీళ్ళు పాడాలి అనేది ఏమి ఉండదు. అచ్చం ప్రార్థన కూడా అలాంటిదే. అందరూ ఒకలాగా ప్రార్థన కూడా చేయలేరు, స్పష్టమైన పదాలు కూడా పలకలేరు, అక్కర్లేదు. దేవుడు ఆ పదాలని సరిచేసుకొని స్వీకరించగలడు, ఆ పదాలను దేవుడు సరిచేసుకొని వినగలడు. కానీ చేసే వ్యక్తి ఎలాంటి వాడనే విషయమే మాట్లాడుతుంది. నీతిమంతుడై ఉండాలి అని, యథార్థవంతులై ఉండాలి అని. అప్పుడు వారి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు అని వాక్యం చెబుతూ ఉంది. నేను రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తా. మొదటిది, ఆయన ప్రార్థన విలా వినాలి అని అంటే, ఆయన ప్రార్థన వినాలి అని అంటే మొదటి అడ్డంకి మనిషికి ఏంటి అని అంటే అతనిలో ఉన్న పాపము.
అతనిలో ఉన్న పాపం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం చదువుతాం చూడండి.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను
మీ పాపములు ఆయన ముఖమును మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు.
గనుక ఆయన ఆలకింపకున్నాడు.
ఆయన వినకుండా ఉండటానికి కారణం, ఆయన విన వినలేకపోవడానికి కారణం మీ పాపములు అంటున్నాడు. పాపము హృదయంలో దాచిపెట్టుకొని నేను, పాపము హృదయంలో దాచిపెట్టుకొని నేను పైకి స్పష్టమైన స్వచ్ఛమైన తెలుగులో మంచి మంచి పదాలు వాడి, గ్రాంధికం వాడి, మాండలికం వాడి, రకరకాలైన పదాలు వాడి ఆసక్తిగా ప్రార్థించి గంట గంటన్నర వరుసగా మొదలుపెట్టాను అనుకోండి, ఆయనకు ఆనందమా? ఆయన సంతోషిస్తాడా? మరి వాక్యం ఏం చెబుతుంది? మరుగుపరిచాయి. నువ్వు ప్రార్థన చేస్తావు, ఈ బిల్డింగ్ కూడా దాటిపోవు, మన పలుకులు ఈ బిల్డింగ్ కూడా దాటిపోవు అంటుంది వాక్యం. కారణం మనలో పాపం అంటే. ఇదే ప్రధానమైన అడ్డంకి మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరకపోవడానికి ప్రధానమైన అడ్డంకి, ప్రధానమైన ఆటంకం. చాలా స్పష్టంగా చెప్తున్నాడు, మీ పాపాలు అడ్డుగా నిలిచాయి, ఆయన్ని మరుగుపరిచాయి, ఆయన ముఖమును మీకు మరుగుపరిచాయి, మనం చూడలేకపోతున్నాం, ఆయన సన్నిధిని అనుభవించలేకపోతున్నాం అని చెప్తున్నాడు. ఇదే మాట కీర్తన గ్రంథంలోకి రండి ఒకసారి. అరవై ఆరవ కీర్తన పద్దెనిమిదవ వచనం చూడండి. అరవై ఆరవ కీర్తన, నా హృదయంలో నేను పాపమును లక్ష్యముంచుకొని ఎడల
నా హృదయంలో నేను పాపమును లక్ష్యము ప్రభు నా మనవి వినకపోవును వినకపోవును.
ప్రభువు నా మనవి వినడు. అరవై ఆరో కీర్తన పద్దెనిమిదో వచనంలో అన్నమాట. ప్రభువు నా మనవి వినడు, ప్రభువు నా ప్రార్థన వినడు. ఎందుకు? ఎప్పుడు వినడు? నా హృదయంలో నేను పాపమును లక్ష్య పెట్టినట్లయితే, పాపాన్ని హృదయంలో ఉంచుకున్నట్లయితే, పాపాన్ని లక్ష్య పెట్టే ఎవరి జీవితంలో కూడా వారు చేసిన ప్రార్థన దేవుడు ఏం చేయడు? లక్ష్యం చేయడు, పట్టించుకోడు, వదిలేస్తాడు. పట్టించుకోడు ఒకటి. రెండవది, ఆయన ముఖమును పాపము మనలో ఉంచుకొని మనం ప్రార్థన చేస్తే మన మనవి వినడు, ఆయన ముఖం మనకేమో ఏమవుతుందన్నాడు? మరుగవుతుంది అని అని చెప్పాడు. ఆయన ముఖము మనకు మరుగవుతుంది అని అని చెప్తున్నాడు. ప్రియమైన మిత్రులారా, ఆత్మీయులారా, ఎలా చేస్తున్నాము అని కాదు, ఎవరు చేస్తున్నారు అనేది ముఖ్యం. ఎవరు చేస్తున్నారు అనేది, ఎవరు పాపి అయిన వ్యక్తి, పాపాన్ని హృదయంలో దాచుకున్న వ్యక్తి, పాపాన్ని, కల్మషం, అవిధేయతను, అపవిత్రతను, దేవుడు దుఃఖపడే విషయాలు ఏవైతే అంతరంగంలో దాచిపెట్టుకొని వాటిని లేకపోతే భద్రపరచుకొని వాటిని మనసులోనే ఉంచుకొని పైకి మీకు ఎవరికి తెలియదు కదా అని చెప్పేసి ఇక్కడ నిలబడి ప్రార్థనో పాటనో వాక్యమో చేస్తే దేవుడు ఎలా అంగీకరిస్తాడు? దేవుడు దానిని ఏ విధంగా స్వీకరించగలుగుతాడు? అందుకని వాక్యం చెప్తుంది, ఈ ప్రధానమైన అడ్డంకిని మనం తొలగించుకొని ప్రార్థన చేయాలి. ఈ ప్రధానమైన అడ్డంకిని, ఈ అవిధేయతను దేవుని సన్నిధిలో సరి చేసుకోకుండా, ఈ అవిధేయత విషయమై దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకోకుండా, నేను సరి అవ్వకుండా కొన్ని పరిస్థితులను సరిచేయాలని కోరుకోవటం అది ఎలా ఉంటుంది చెప్పండి? నేను సరి అవ్వకుండా కొన్ని పరిస్థితులను సరిచేయాలనుకోవటం అది ఏమవుతుందంటే వాటిని కూడా కల్మషం చేసే విధంగా అవుతుంది, వాటిని కూడా నష్టపరిచే ప్రమాదం ఉంటుంది. కనుకనే సరి చేయబడాలి. మనందరికీ బాగా తెలుసు, మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయను. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం అన్నమాట. కాబట్టి ఒప్పుకోవాలి, సరిచేసుకోవాలి, ఆ తర్వాత ప్రార్థనలో కొనసాగాలి. రెండో విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. రెండో విషయం ఏంటంటే, ఆయన ప్రార్థన వినాలంటే రెండో అడ్డంకి ఏంటంటే స్వార్థం, తప్పు మార్గాలు. స్వార్థపూరితమైన ఆలోచన తప్పు మార్గాల్లో నుంచి మనం తొలగిపోతే అప్పుడు ఆయన ప్రార్థన వింటాడు. స్వార్థపూరితమైన కోరికలతో చేసిన ప్రార్థన ఆయన వినడు. స్వార్థపూరితమైన కోరికలతో చేసిన ప్రార్థన వినడు. కోరికలు వేరు, అవసరాలు వేరు మనిషికి. దేవుడు క్రీస్తు యేసునందలి మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అన్నాడు, కానీ నీ ప్రతి కోరికను తీర్చును అని అనలేదు. ప్రతి కోరిక తీర్చడం మొదలు పెడితే ఒక కోరికతో ఆగుతాం ఏంటి మనం? పో ఒక కేజీ బంగారంతో ఆగగలరా? పో ఒక నాలుగైదు వందల చీరలతో ఆగగలమా? మార్కెట్లో ఒక కొత్త మోడల్ వచ్చిందంటే ప్రభువా అని అంటాం అనమాట. అంతే కదా, ఇక అప్పుడు నెక్స్ట్ జరిగేది అదే కోరిక కదా, ప్రభువా కొత్త మోడల్ వచ్చిందంట ప్రభువా. ఇప్పుడు దసరా సీజన్ కాబట్టి దసరాకి ఏ సినిమాలు అయితే విడుదలవుతూ ఉంటాయో ఆ సినిమాల్లో సపరేట్గా వాళ్ళు తయారు చేసి చేయించుతారు. కొన్నిసార్లు కొన్నిసార్లు కంపెనీ వాళ్ళే ఆ సినిమా వాళ్ళకి ఇచ్చి మరీ కట్టించుతారు వాళ్ళకి. ఆ కారణం చేత పబ్లిసిటీ అవుతుంది. అది వస్తుండగానే వాడు ఆల్రెడీ రెడీ అవుతుంది, సినిమా రిలీజ్ కాకముందే చీరలు రిలీజ్ అయిపోతాయి. ఎందుకంటే కంపెనీ వాడే ఇస్తాడు వాళ్ళకి. ఈ చీర ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చేసింది, సినిమా చూడగానే ఇది ఫలానా అని అని చెప్తారనమాట. వాటి పేరే వాడి పేరే చెప్తాడు. పూర్వం ఎప్పుడో వర్షం అనే ఒక సినిమా వచ్చిందంట. వర్షం అనే సినిమా వస్తే మేము షాప్కి వెళ్తే రండి మేడం వర్షం చీరలు అంటాడు వాడు. రండి వర్షం చీరలు అని, ఇవి వర్షం చీరలు. మేము ముఖాలు చూసుకుని వర్షం చీరలు ఏంటి ఆయన అడిగితే, తెలీదా మీకు, మీకు తెలీదా, మీరు సినిమాలు చూడరా అంటే చూడం సార్ అని. ఏంటి అప్పుడు మొబైల్ లేవు, ఎంతో కొంత లోకజ్ఞానం ఉండటానికి అప్పుడు మొబైల్ లేవు. వర్షం అంటే సినిమా వచ్చింది సార్, ఆ సినిమాలో చీరలే ఆ మోడల్ ఇవి, ఆ హీరోయిన్ ఒక మోడలే కట్టుకుంది, ఒక కలరే కానీ ఏడు వచ్చినాయి అట్ట చూడు, కలర్ డిజైన్ సేమ్ ఉంటుంది, కలర్స్ మారిపోతుంది. ఇప్పుడు మనం ఆగుతాం ఏంటి కోరికల విషయానికి వచ్చిన తర్వాత, ప్రభువా అది ఇది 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 కోరికలు కాదు, అవసరాలు ప్రముఖత ప్రాముఖ్యత దేవుడు తీర్చుతాడు. క్రీస్తు యేసునందలి మహిమల మీ ప్రతి అవసరం తీర్చును అని అన్నాడు. కనుక స్వార్థ కోరికలతో అడుగుతారంట కొంతమంది. ఆ విషయాన్ని గురించి కూడా చెప్పాడు, యాకోబు పత్రికలోనే చెప్పాడు, నాలుగో అధ్యాయంలో చూడండి.
మీరు అడిగినను భోగముల నిమిత్తము వినియోగి
మీరు అడిగినను, నాలుగో అధ్యాయం మూడో వచనంలో మీరు అడిగినను
మీ భోగముల నిమిత్తము
మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై.
వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక
ఎంత ధైర్యం! ఎవరిని అడుగుతున్నారు? దేవుణ్ణి. ఏమని అడుగుతున్నారు? ఏ ఉద్దేశంతో?
దురుద్దేశంతో అడుగు
దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరకదు అని అన్నాడు.
మీకేమీ దొరకదు.
ఎంత ధైర్యం ఉంటే దేవుడి దగ్గరే దురుద్దేశంతో ప్రార్థన చేయాలి, దురుద్దేశంతో అడగాలి అంటే అడిగారు, అడుగుతున్నారు, దురుద్దేశంతోనే అడుగుతున్నారంటే ఇంతకంటే ఇంకేమైనా దుర్మార్గత ఉందా? ఒక ఆయన మాకు ఇలా చెప్పాడు, అంటే మన చర్చికి రారు, ఇలాగే గృహకూడికలు జరిగించినప్పుడు పరిచయం అవుతుంటారు కదా, వేరే సంఘస్థులు అనమాట. వచ్చారు, పాస్టర్ గారు చిన్న భూ వివాదం ఉంది మాకు. ఎవరితోనండి అని అంటే మా సొంత తమ్ముడితోనే భూ వివాదం ఉంది, కనుక ప్రార్థన చేయండి, మేము కొంత మా తమ్ముడి స్థలం కావాలని కో వీళ్ళు కావాలని కోరుతున్నారు, ఆ మాట చెప్పలేదు మాకు, భూ వివాదం ఉంది ప్రార్థన చేయండి అని. వీళ్ళు ఆల్రెడీ ముందిల్లు కట్టుకొని ఆక్రమించేశాడు పక్కనుడి స్థలాన్ని. ఇప్పుడు ప్రార్థన ఏమని చేయాలి ఏమని చేయాలి అని అంటే అయినా అది వీళ్ళకే వచ్చేటట్టు చేయాలంట. ఆల్రెడీ ఆక్రమించాడు పక్కనోడి భూమి కొంచెం, అది మాకు వచ్చేలాగా. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనోళ్ళు చెప్తారుగా, అసలు విషయం వదిలిపెట్టరుగా, మనోళ్ళు చెప్తున్నారు. ఆయన ఏమని చెప్పాడు అంటే ప్రార్థన చేయమన్నాడు, భూ వివాదం ఉందంట వాళ్ళ తమ్ముడితో అని అంటే ఉండక ఎలా ఉంటుందండి, ఫస్ట్ ఇల్లు కట్టి ఆక్రమించేసుకుంటారా పక్కనోడిది, ఈయనే ఆక్రమించుకున్నాడు, ఈయనదే తప్పు, పైగా ఏమని ప్రార్థన చేయాలంట, అది మాకే అయ్యేటట్టు ప్రార్థన చేయండి అని అంటే దేవుడు లంచగొండి అయితే ఎంతో కొంత పడేస్తే దేవుడు మన ప్రార్థనలకు, స్వార్థపూరితమైన ప్రార్థనలకు, ఇది స్వార్థమని తెలిసిన తర్వాత కూడా దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఎంత ధైర్యంగా ఉన్నారు మనుషులు అని అంటే దేవునికి భయపడడం లేదు. దేవునికి భయపడని వ్యక్తులు చేసే ప్రార్థన ఎలా దేవుడు వింటాడు? అందుకనే స్వార్థం, తప్పు మార్గాలు మన లోపల ఉండకుండా చూసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. సొంత ఇష్టాన్ని, రెండవది సొంత ఇష్టాన్ని నెరవేర్చుకుంటే కూడా దేవుడు ప్రార్థనకు జవాబు ఇవ్వడు. సామెతల గ్రంథం ఒకసారి తీయండి, ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి చూడండి ఆ మాటని.
నేను పిలువగా పలకకపోతిరి, నేను చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి.
చదవమా.
నేను చెప్పిన బోధ ఏమియూ మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసెదను.
నేను నవ్వేదను.
భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను
నేను పిలువగా మీరు పలకలేదు కాబట్టి మీరు పిలువగా కూడా నేను పలకను, మీకు జవాబు నేను ఇవ్వను. మీరు మొర పెడతారు, ఏడుస్తారు, కేకలు పెడతారు, మీకు ఎన్నో సమస్యలు వస్తాయి, కానీ నేను మాట్లాడను. కారణం ఏంటంటే మీ స్వార్థానికి, మీ స్వయిష్టానికి మీరు బ్రతికారు, నా మాటలు మీరు వెనక్కు త్రోసివేశారు. ఇరవై మూడులో కూడా ఉంటుంది, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మ మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపేదను. వినట్లేదు కాబట్టి మీరు పిలువగా వినకపోతిరి కనుక నేను కూడా పలకను, నేను కూడా మీకు జవాబు ఇవ్వను. ఇరవై ఎనిమిదిలో చూడండి ఆ మాట. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదురు కానీ ప్రత్యుత్తరం ఇవ్వను అంటున్నాడు. శ్రద్ధగా వెతికెదరు కానీ నేను కనబడను, వినను, జవాబు ఇవ్వను అని అన్నాడు. కారణం, మీ ఇష్టానికి మీరు బ్రతుకుతున్నారు, మీ ఇష్టానికి మీరు నడుచుకుంటున్నారు. అంటే స్వార్థం ఉన్న వాళ్ళు, స్వార్థపూరితమైన ఆలోచన కలిగిన వ్యక్తులు చేసే ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడు. మిత్రులు, పిచ్చోడు కాదు కదా దేవుడు. మనుషులమే ఒకటికి పదిసార్లు ఆలోచన చేస్తూ ఉంటాం కదా, చాలా విషయాల గురించి బాగా ఆలోచన చేసేవారిగా ఉంటాం కదా. అలాంటిది దేవుడు ఇంకెలా ఆలోచన చేస్తాడు చూడండి. తలంపు పుట్టక మునిపే ఆయనకు తెలుసా తెలియదా? తలంపు పుట్టక ముందే తెలుసు. అన్నీ తెలుసుకునే దేవుణ్ణి మనం ఎలా మోసం చేయగలుగుతాం? మనం ఏ విధంగా ఆయన విషయంలో వేరేలాగా ఆలోచన చేయగలుగుతాం? ఆలోచించలేము మిత్రులారా. అందుకే అంటున్నాడు, మొదటిది ఏమంటున్నాడు? స్వార్థం ఉంటే వినడన్నాడు.
స్వార్థం కాదు.
పాపముతో అడుగు,
నాలుగో అధ్యాయం మూడో వచనం యాకోబు పత్రికలో ఉన్న మాట ఏంటి అక్కడ?
దురుద్దేశముతో అడుగు.
దురుద్దేశంతో. అక్కడ అడుగుతున్నది ఏ ఉద్దేశంతో అడుగుతున్నారు? దురుద్దేశంతో అడిగితే, చెడ్డ ఉద్దేశంతో అడిగితే ఇవ్వడంట. స్వయిష్టాన్ని నెరవేర్చుకుంటూ స్వార్థానికి అడిగితే ఇవ్వడంట. మూడో మాట కూడా చెప్తున్నాడు. యిర్మీయా గ్రంథం పదకొండు అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు వచనాల్లో, పదకొండో అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు, విగ్రహాలను పూజిస్తూ కూడా ప్రార్థన చేశారంట వాళ్ళు.
కాబట్టి కాబట్టి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, తాము తప్పించుకొనజాలని కీడు వారి మీదకి రప్పింపబోచున్నాను. వారు నాకు మొరపెట్టినను నేను వారి మొరను వినకుందును
వారు నాకు మొరపెట్టినను నేను వారి మొరను వినకుందును.
వినకుందును. యూదా పట్టణస్థులు యెరూషలేము నివాసులను పోయి తాము ధూపార్పణము చేయు దేవతలకు మొరపెట్టెదరు గాని.
అంటే వీళ్ళు చాలండి, దేవతలకు మొక్కి నమస్కరించి మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తున్నారు. కష్టం వచ్చింది, కష్టం వచ్చినప్పుడు మళ్ళీ నేనే గుర్తొస్తాను. కష్టం లేనప్పుడేమో ఇష్టానుసారంగా ఆలోచన చేస్తున్నారు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. అయితే నేను వారి మొరను వినను, వారి ప్రార్థనలకు నేను జవాబు ఇవ్వను. కనుక ప్రభావవంతమైన ప్రార్థనకు అదనపు అడ్డంకులు ఇవన్నీ. చాలా విషయాలు చెప్తాడు, మనం అవన్నీ చెప్పుకోవడానికి సమయం లేదు. కానీ బీదల మొరను విన్నవాడు, అప్పు చేసి ఎగ్గొట్టినవాడు, మాట తప్పేవాడు, ఇలాంటి వారి ప్రార్థనలు కూడా నేను వినను అని అని చెప్పాడు. ఇలాంటి వారి ప్రార్థనలు కూడా నేను వినను అని అని చెప్పాడు. కనుక రెండవ అడ్డంకి ఏంటి మనం తొలగించుకోవాల్సింది? స్వార్థం, తప్పు మార్గాలు ఏవైతే మన లోపల ఉంటాయో వాటిని తొలగించుకోగలగాలి. వీటిని తొలగించుకొని నిజానికి ఇవి ఎప్పుడైతే మన అంతరంగంలో నుంచి వెళ్ళిపోతాయో మన అంతరంగం ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత సమాధానంగా ఉంటుంది, ఎంత నెమ్మదిగా ఉంటుంది, దేవునిలో ఎంత ఆనందం కనబడుతుంది. కనుక అవి తొలగించుకోవాలి అని అని చెప్పాడు. చివరిగా మూడో మాటను మనం ఆలోచించేద్దాం. ఆయన ప్రార్థన వినాలి అని అంటే అది కూడా ఎలా ఉండాలి ఆ ప్రార్థన? మళ్ళీ ఈ నీతిమంతుడు చేసే ప్రార్థన అని అంటే దైవ చిత్తానుసారమైనదై ఉండాలి. దేవుడు ప్రార్థన వినాలంటే అది ఎలా ఉండాలి? ఆయన చిత్తానికి వ్యతిరేకంగా ఏది చేసినా ఆయన చేయడు. ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏది జరిగించడు అన్నాడు పౌలు. ఆయన స్వభావానికి వ్యతిరేకంగా, ఆయన ఆలోచనకు వ్యతిరేకంగా, ఆయన చిత్తానికి వ్యతిరేకంగా మనం చెప్పాం కాబట్టి, మనం మాట్లాడాం, మనం ప్రార్థించాం కాబట్టి చేస్తాడు అనుకోవటం అది తప్పు. అలా చేయడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇలా చదువుతాం. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధంగా ఏదీ చెయ్యడు అని అని చెప్తున్నాడు. తన స్వభావానికి విరుద్ధంగా వ్యతిరేకంగా ఆయన ఏదీ చేయడు. మనం అరిచి గొంతేసుకొని అరిచినా కూడా చేయడు.
ఏదోలే చేసేసాం కదా ప్రార్థన అనుకుంటే అది చెల్లదు, ఆయన దానిని అంగీకరించడు అనే విషయాన్ని మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలి మిత్రులారా. మరి ఎలా చేస్తే వింటాడు? నీతిమంతుడు పాపాలు ఒప్పుకోవాలి, స్వార్థ త్యాగం చేయాలి, తప్పు మార్గాలు వదిలిపెట్టాలి, తర్వాత దైవ చిత్తానుసారమైన ప్రార్థన చేయాలి. ఆ దైవ చిత్తానుసారమైన ప్రార్థన గురించి యోహాను మొదటి పత్రికలో చెప్పాడు. ఐదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో చూడండి.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా,
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా,
ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నది.
ఆయన చిత్తానుసారముగా ఏది అడిగినను ఆ చిత్తానుసారంలో ఉండాలి. ఏది అడిగినా ఆయన మన మనవి ఏం చేస్తాడంట? ఆలకించును అనే మాట మా చూస్తున్నాం. ఒకవేళ అది ఆయన చిత్తం కాకపోతే, ఇదే మాట ఇదే పత్రికలో మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడండి. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను ఆయన అది ఆయన వలన మనకు దొరుకును.
ఆయన దృష్టికి ఏమి అడిగినను ఆయన వలన
ఆయన వలన మనకు దొరకాలంటే అది ఆయన చిత్తమై ఉండాలి. ఆయన వలన అది మనకు దొరకాలి అని అంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి చేసిన ప్రార్థన అయి ఉండాలి మిత్రులారా. ఆయన ఆజ్ఞలను అనుసరించి చేసిన ప్రార్థన అయి ఉండాలి. ఆయన ఆజ్ఞలను ధిక్కరించి చేసిన ప్రార్థన కాకూడదు. కనుక ఈ పత్రికలోనే ఈ రెండు సందర్భాల్లోనే ఆయన చెబుతున్న మాట ఏంటంటే, చిత్తానుసారం ఏంటి అసలు? వాక్యానుసారమే ఆయన చిత్తానుసారం. ఆయన చిత్తానికి వాక్యం వ్యతిరేకంగా ఉండదు, వాక్యానికి ఆయన చిత్తం భిన్నంగా ఎప్పుడూ ఉండదు. ఆయన వాక్యము ఆయన చిత్తము ఒకటే. కనుక ఇక్కడ ఏమంటున్నాడు? మనం చేసే ప్రార్థన వాక్యాన్ని అనుసరించి ఉండాలి అని అని చెప్తూ ఉన్నాడు. వాక్యాన్ని అనుసరించి వాక్య సమ్మతమై ఉండాలి మన ఆలోచన, మన ప్రార్థన, మనం చేసే విజ్ఞాపన వాక్య సమ్మతమై ఉండాలి. వాక్య సమ్మతం కాని ఎన్నో ప్రార్థనలు బలవంతంగా చేసే సందర్భాలు కూడా ఉంటాయి విశ్వాసుల జీవితంలో. అది ఆయన చిత్తం కాదు. నేను గతంలో చాలాసార్లు చాలా సందర్భాలు చెప్పుకుంటూ వచ్చాను. నేను జవాబు పొందటంలో తేడా అనే అంశంతో ఆదివారమే మాట్లాడినట్టున్నాను మీ మధ్యలో. హిజ్కియా ప్రార్థన అది దైవ చిత్తానుసారమైన ప్రార్థన కాదు అని నేను చెప్పాను నేను ఆ రోజు. తర్వాత ఇస్రాయేలీలు అరణ్యంలో మాంసం కావాలని ఏడ్చినప్పుడు జవాబు అయితే వచ్చింది, కానీ అది దైవ చిత్తానుసారమైంది కాదు. వాళ్ళు చనిపోయారు కదా మాంసం తింటూనే.
హిజ్కియా కూడా లోక లోక సంబంధిగా మారిపోయాడు కదా. ఇలా కొన్ని విషయాల పట్ల మనం సరైన అవగాహన లేని కారణం చేత జవాబు కోసం ప్రార్థిస్తాము, కానీ జవాబు పొంది శూన్యంగా నిలబడతాం. మరి అలాంటప్పుడు ఎందుకు ఇవ్వాలి దేవుడు అని అంటే రెండు రెండు కారణాలు ఉంటాయి దేవుడు జవాబు ఇవ్వటానికి. ఒకటి, ఆయన దయగలవాడు కాబట్టి ఇస్తాడు. రెండోది ఏంటి అని అంటే ఆ ప్రభావ ఫలితం మనం బుద్ధి తెచ్చుకోవాలని, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా గ్రహింపులోకి రావాలని కొన్నిసార్లు సరేలే అని చెప్పేసి గ్రాంటెడ్ అంటాడు. అలాంటి సందర్భాలు అప్పుడు జవాబు వస్తుంది. అప్పుడు మనం ఏమనుకుంటా తెలుసా, ఓహో నాకు జవాబు ఇచ్చాడంటే నా భక్తి, నా శక్తి, నా త్యాగం, నా సమర్పణ బట్టి దేవుడు నాకు మనకు బుద్ధి చెప్పడానికే కొన్ని జవాబులు ఇస్తాడు. దేవుడు మనకు బుద్ధి రావటానికి, బుద్ధి చెప్పడానికి కొన్ని జవాబులు ఇస్తూ ఉంటాడు దేవుడు. కనుకనే ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఆయన చిత్తానుసారంగా ఉండాలి. అది ఏమన్నాడమ్మా, ఏది మూడు పద్నాలుగులోనా ఇందాక మనం చదివింది, మూడు ఇరవై రెండో వచనం,
మనం ఆయన ఆజ్ఞ పైకొనుచు ఆయన మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
మూడో అధ్యాయం ఇరవై రెండు చూడండి.
మరియు మనం ఆయన ఆజ్ఞలు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక
ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్ట మనం మన నడవడిక కూడా ఆయన దృష్టికి ఎలా ఉండాలన్నాడు, అప్పుడు ఇష్టం అవ్వాలి. మనం ప్రార్థన చేసేవాళ్ళం మాత్రమే కాదు, ఆయన దృష్టికి మన ప్రవర్తన కూడా ఇష్టంగా ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకు.
అది ఆయన వలన
ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి వాక్యం. ఈ ప్రాసెస్ చూడండి, మనం ఎలా మాట్లాడుకుంటూ వచ్చాం. ఆయన ప్రార్థన వినాలంటే ఏం చేయాలన్నాను, మొదట అడ్డంకులను తొలగించుకోవాలి. మొదటి అడ్డంకి పాపం అని ఆలోచన చేశాం. అదే దేవునికి దేవుని ముఖాన్ని మనకు మరుగు చేస్తుంది, మన ప్రార్థన ఆయన చెవుల్లోకి చేరకుండా చేస్తుంది ఆ పాపం అని అన్నాడు. రెండో విషయం ఏం ఆలోచన చేశాం, స్వార్థం తప్పు మార్గాలు తొలగించుకోకపోతే ఆయన వినడు అనే విషయాన్ని. అంటే స్వార్థం కోసం ప్రార్థించే వాళ్ళు ఉన్నారు, ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ మళ్ళీ దేవుడా సహాయం చేయండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. విగ్రహారాధన చేస్తూ, బహుశా విగ్రహారాధన అంటే డైరెక్ట్గా విగ్రహాలకు మొక్కకపోవచ్చు, వేరే దానికి ప్రాధాన్యతనిస్తూ దేవుని సహాయాన్ని కోరటం కూడా అవ్వచ్చు అనే ఆలోచన చేశాం. ఇవన్నీ తొలగించుకున్న తర్వాత మళ్ళీ ప్రార్థనకు జవాబు వస్తుంది అని అన్నాడు. అది ఎలాంటి ప్రార్థనకు వస్తుంది అన్నాడు? ఆయన చిత్తానుసారమై ఉండాలి అని అన్నాడు. ఆయన చిత్తానుసారం ఎక్కడ కనుగొనగలం మనం? వాక్యాన్ని మూడు ఇరవై రెండులో ఏముందమ్మా, మళ్ళీ చదవండి.
మనం ఆయన ఆజ్ఞను గైకొను ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనం ఏం అడిగినను
ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టంగా నడుస్తున్నాం కాబట్టి, ఆయన దృష్టికి ఇష్టంగా నడుస్తున్నాం కాబట్టి ఏమడిగినా ఇస్తాడు అని అని చెప్పాడు. మన నడవడికలో మార్పు అప్పుడే కదా నీతియుక్తమైన నడవడిక అవుతుంది, నీతిమంతుని ప్రార్థన అవుతుంది. అప్పుడే మన నడవడిక మారకుండా నీతిమంతుని ప్రార్థన ఎలా చేయగలుగుతాం?
మిత్రులారా, చాలాసార్లు మనం మంచి బట్టలు కట్టుకున్నట్టుగా దేవుని సన్నిధిలో కనబడతాం, కానీ మనుషులకి దేవుని ఎదుట దిగంబరులుగా కనబడుతున్నాం. మన అవిధేయత, మన అపవిత్రత, మన పాపం మనసులో దాచిపెట్టుకొని మనుషులను మోసం చేస్తూ మనుషులు ఎదుట నిండుగా కనబడుతున్నాం, కానీ దేవుని ఎదుట దిగంబరులం. ఈ పదాన్ని ఎందుకు వాడాను నేనంటే, ప్రకటన గ్రంథంలో అంటాడుగా, నువ్వు దిగంబరుడవు, దిక్కుమాలిన వాడవు అన్నాడా లేదా? నేను ధన సముపార్జన చేశానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు గుడ్డి వాడవు అని అన్నాడు. నా దగ్గర కాటుక కొను అని నేను చెప్పాడు. మిత్రులారా, అందుకనే మన ప్రవర్తనలో మార్పు, ప్రవర్తనలో మార్పు ఖచ్చితంగా మనం కలిగి ఉండాలి. దేవుడు మనకు జవాబు ఇవ్వాలంటే ఇతరులకు విరోధంగా ఉన్న వాటిని కూడా మనం సరిచేసుకోవాల్సిన అవసరత ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో మాట్లాడాడు ప్రభు. మార్కు రాసిన సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఉన్న మాట చూడండి.
మీకు ఒకని మీద విరోధం ఏదైనా కలిగి ఉన్న యెడల
ఒకనికి విరోధంగా ఏదైనా కలిగి ఉన్నట్లయితే
కలిగి ఉన్న యెడల మీరు నిలువబడి
మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వారిని క్షమించండి.
వారిని క్షమించుడి. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి
ప్రార్థన చేసేటప్పుడు మీరు వాళ్ళని క్షమించకపోతే ప్రార్థన వినడు సరిగదా, మిమ్మల్ని దేవుడు ఏం చేయడు అంటున్నాడు? క్షమించడు అని చెప్పాడు ప్రభు. నన్ను దేవుడు క్షమించాలి అని అంటే నేను క్షమించాలి, ఆ తర్వాతే నా ప్రార్థన దేవుడు వింటాడు అని. గట్టిగా అరిస్తే వింటాడేంటి? పెద్ద స్వరం వేసుకొని చేస్తే వినడు. ఆకర్షణీయంగా వినే వాళ్ళకి భలే చేస్తున్నాడే ఈ అన్న, లేకపోతే భలే చేస్తుంది అక్క అనేలాగా చేసినంత మాత్రాన దేవుడు వినడు. ఎప్పుడు వింటాడని చెప్తున్నాడు? క్షమించాలి. మీరు పదకొండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మార్కు సువార్త.
మీకు ఒకని
మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడు ఎల్లా ప్రతిసారి క్షమించండి.
అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములను క్షమించును.
కనుక క్షమాపణ పొందకుండా చేసే ప్రార్థన ఫలితాన్ని ఇవ్వదు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను మిత్రులారా. కనుక నీతిమంతుని ప్రార్థన ఎవరు చేశారు అక్కడ? ఎవరి సందర్భం చెప్తున్నాడు యాకోబు? ఏలియా గురించి మాట్లాడుతున్నాడు. ఏలియాని నీతిమంతుడు అని చెబుతున్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు? తర్వాత వచ్చిన ఏలియా కూడా మన వంటి మనుషుడే, అతనికి ఏమి నాలుగు కాళ్ళు లేవు, నాలుగు చేతులు లేవు, రెండు తలలు లేవు, నాలుగు కళ్ళు లేవు, మనలాంటి వాడే, అసలు ఏం మార్పు లేదు.
ఏలియా ఏలియా మనవంటి స్వభావం
అయితే అతడిలో ఉన్న పరిశుద్ధతే అతని నీతి.
మనం కూడా అలా కావచ్చు, కాగలము అని అని చెప్తున్నాడు. అలా చేయగలిగినప్పుడే, అలాంటి ప్రార్థన వల్లనే దేవుని సన్నిధిలో సరి అయిన జవాబు మనం పొందుకుంటాము అని అని చెప్తున్నాడు. కనుక దైవ చిత్తానుసారమైన ప్రార్థన, జవాబు పొందే ప్రార్థన, ఆయన దృష్టికి ఇష్టంగా నడిచే వ్యక్తి చేసే ప్రార్థన, ఆయనకి ఇష్టమైన ప్రార్థన, ఆయన జవాబిచ్చే ప్రార్థన. అప్పుడే ధైర్యంగా ఆయన పాదాల చెంత మోకరించగలుగుతాడంట ఒక ఆత్మీయుడు. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక చదవమ్మ.
కనుక కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనమునొద్దకు
గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము.
చేరుదము.
కృపాసనం దగ్గరకు ధైర్యంగా చేరే ఒక అవకాశాన్ని దేవుడు మనకి ఎప్పుడు ఇస్తున్నాడంటే, ధైర్యం ఎప్పుడు వస్తుంది? సరిచేయబడిన అంతరంగంలో నుంచే ధైర్యం కలుగుతుంది మనకు. సరిచేయబడిన హృదయం ధైర్యం కలిగి ఉంటుంది, పూర్తి విశ్వాసంతో ఉంటుంది. సరిచేయబడకుండా అంతరంగంలో పాపం ఉంచుకున్న వ్యక్తి ధైర్యంగా ఉండలేడు, పూర్తి విశ్వాసంతో ప్రభువుని వెంబడించలేడు. కనుక నీతిమంతుని ప్రార్థన మనం చేయగలం. అది ఆయనకు మనఃపూర్వకమైంది, దానికి ఆయన జవాబిస్తాడు అని వాక్యం చెబుతుంది. అది బలం కలిగి ఉంటుంది, బలమైన ప్రార్థన బలమైన జవాబు పొందుకుంటుంది అంటున్నాడు. కనుక అలాంటి ప్రార్థన మనమందరం చేయగలం, చెయ్యాలి అని దేవుని ఆశ. దేవుడు అలాంటి గొప్ప కృప మనందరికీ దయచేయునుగాక.